నీ ఇంటి ముందు హైట్ కట్టుకుంటే నీకు హార్ట్ అటాక్ వస్తుందని బైబిల్ చెప్పట్లేదే. అది కూడా సైన్స్ ఒప్పుకోదు కదా. హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే, ఒకవేళ ఆడి ఇల్లు హైట్ కట్టేసుకున్నాడు, హైట్ కట్టేసుకున్నాడు, హైట్ కట్టేసుకున్నాడు అని పదే పదే నువ్వు అనుకోవడం వల్ల నీకు హార్ట్ అటాక్ వస్తుంది తప్ప, అంతేగాని ఆడి ఫౌండేషన్ హైట్ కట్టుకుంటే నీకు బాధ ఏంటి? ఇప్పుడు పది మంది పెద్దలను తీసుకొచ్చి మళ్ళీ ఆడి మీద తగువ పెట్టిస్తారు. ఎరా ఆడి ఇంటి మీద నీ ఫౌండేషన్ ఎక్కువ వేసుకున్నాడు తగ్గించు అడట. నా ఇల్లు నా ఇష్టం, నా సొమ్ములు, అవసరం అనుకుంటే యాభై అడుగులు ఫౌండేషన్ వేసుకుంటా, నీకు సంబంధం ఏంటి? సో బైబిల్ దానికి ఒప్పుకోవట్లేదు. అయితే బాధకు కారణం ఏంటి, శ్రమకు కారణం ఏంటో బైబిల్లో రాశాడు. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేశావు, శనివారం ప్రార్థన రావడం మానేశావు, ఆన్లైన్ ప్రేయర్ మానేసావు.